The debate కు స్వాగతం. ఈరోజు మన చర్చ ఆ, పూణే నుంచి గోవాకి ఒంటరిగా బైక్పై వెళ్తున్న సిద్ధార్థ్ అనే యువకుడికి రాత్రిపూట అంబోలి ఘాట్ దారిలో ఎదురైన కొన్ని మ్మ్, చాలా కలవరపరిచే అనుభవాల గురించి. ఈ కథ మన మూల కథనం ఆధారంగా తీసుకున్నది. మనం చర్చించబోయే ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, సిద్ధార్థ్ ఆ రాత్రి చూసిన భయానకమైన సంఘటనలు, అంటే ఆ హెచ్చరికలు, వింతగా కనిపించిన మనుష్యులు, ఆ దృశ్యాలు, ఇవన్నీ కేవలం అతని భయం, ఒంటరితనం, అలసట వల్ల వచ్చిన మానసిక భ్రమలా, లేక ఆ ప్రదేశంలో ఆ ప్రత్యేకమైన సమయంలో ఏదైనా ఆ వివరించలేని అసాధారణమైన శక్తి ఏమైనా పనిచేసిందా? నేను మొదటి వాదన వైపుంటాను. సిద్ధార్థ్ అనుభవాలు ఊరికే భ్రమలు కావని, వాట్లో ఏదో వివరించలేని అంశముందని నేను వాదిస్తాను.
మ్మ్. నేను ఈ విషయాన్ని కొంచెం కాదు, పూర్తిగా భిన్నమైన కోణంలో చూస్తున్నాను. సిద్ధార్థ్ ఎదుర్కొన్న ప్రతి సంఘటన వెనుక అతని అప్పటి మానసిక స్థితి, అతను చిక్కుకుపోయిన ఆ పరిస్థితులు, మ్మ్, ఇంకా సహజమైన తార్కిక కారణాలు ఖచ్చితంగా ఉన్నాయని నేను నమ్ముతున్నాను. ఆ రాత్రి జరిగిన దానికి ఏవో అదృశ్య శక్తుల్ని ఆపాదించాల్సిన అవసరం లేదనేది నా వాదన.
నా పాయింట్ని ఇంకాస్త స్పష్టంగా చెప్తాను. సిద్ధార్థ్ ప్రయాణంలో జరిగిన సంఘటనల వరుస క్రమం చూడండి, వాటి తీవ్రతను గమనించండి. ముందుగా అతను సేఫ్ రూట్ కాకుండా అడ్వెంచర్లాగా అనిపించి అంబోలి ఘాట్ వైపు వెళ్లాలనుకోవడం. దారిలో భండారా దగ్గర ఒక ఆయన సాయంత్రంలోపే ఘాట్ దాటేయ్, రాత్రి ప్రమాదం అని చెప్పడం. ఆ తర్వాత పెద్ద వర్షమొచ్చి ఒక పాత బస్టాప్ షెడ్లో ఆగాల్సి రావడం. అక్కడ ఉన్నట్టుండి ఒక మధ్యవయసు మహిళ కనిపించి సూటిగా అంబోలి ఇప్పుడు వెళ్ళొద్దు అని చెప్పి అంతే వేగంగా మాయమవడం. ఇది చాలా విచిత్రం. ఆ హెచ్చరికల్ని కూడా లెక్క చేయకుండా భయపడుతూనే చీకటి పడ్డాక ఘాట్లోకి వెళ్లడం, ఆ నిర్మానుష్యమైన వర్షం కురుస్తున్న రాత్రిలో ఘాట్ దాదాపు చివరికి వచ్చేసరికి అడవిలోంచి ఒక వృద్ధుడు ఎదురుపడటం, అతను ఆశ్రయమిస్తానని చెప్పి ఇంటికి తీసుకెళ్లడం. కాని అక్కడ చూసిన సీన్, పెరట్లో ఆయనే గొయ్యి తవ్వుతున్నాడు, ఇంట్లో ఒక గదిలో తెల్లబట్ట కప్పిన శవం, దాని పక్కనొక అమ్మాయి ఏడుస్తూ కూర్చోవడం. ఇదంతా చూసి పాపం వాడు ఎంత భయపడి ఉంటాడో. తెల్లవార్లు నిద్రలేకుండా గడిపి తెల్లారగానే పారిపోయాడు. చివరకా బైక్ మీద వెళ్తుంటే తన వెనుక ఎవరో కూర్చొని వెనక్కి లాగుతున్నట్టనిపించడం, అద్దంలో నల్లచీర కట్టుకున్న మహిళ ఆకారం కనిపించడం, ఎంత యాక్సిలరేటర్ ఇచ్చినా బైక్ ముందుకు పోవపోవడం, ఈ సంఘటనలన్నీ విడివిడిగా చూసినా భయమే. కాని వాటి వరసక్రమం చూస్తే ఒకదానికొకటి లింక్ ఉన్నట్టనిపిస్తే ఇవి కేవలం యాదృచ్ఛికం అనో లేక ఒంటరి ప్రయాణికులి భ్రమలోనో ఎలా కొట్టిపారేస్తాం? ప్రతి టర్న్లోనూ ఏదో అసాధారణమైన జోక్యం కనిపిస్తోంది కదా.
మీరు చెప్పిన ఆ సంఘటనల వరుస నిజంగానే కలవరపరిచేది, కాదనట్లేదు. అయితే వాటిని విశ్లేషించే ముందు మనం సిద్ధార్థ్ అప్పటి పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకోవాలి.
అతను ఒక యువకుడు, ఒంటరిగా చాలా దూరం ప్రయాణం చేస్తున్నాడు. అది తనకు పెద్దగా పరిచయం లేని రూట్లో. ఆ ఘాట్ గురించి ముందే ఏమైనా భయపెట్టే కథలు విని ఉండొచ్చు. దానికి తోడు ఆ భండార వ్యక్తి హెచ్చరిక అతనిలో అప్పటికే ఒక తెలియని ఆందోళన మొదలుపెట్టి ఉంటుంది. ఇక అతను ఎదుర్కొన్న పరిస్థితులు చూడండి. భయంకరమైన వాన, చిమ్మ చీకటి, పూర్తిగా ఎవరూ లేని ఘాట్ రోడ్డు, ప్రయాణం వల్ల వచ్చిన అలసట, ఆకలి, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కలిసి ఒక మనిషి మానసిక స్థితిని, అంటే వాస్తవాన్ని గ్రహించే శక్తిని ఎంతలా దెబ్బతీస్తాయో ఊహించుకోవచ్చు. ఇలాంటి విపరీతమైన ఒత్తిడి, భయంలో ఉన్నప్పుడు మన మెదడు చిన్న విషయాల్ని కూడా పెద్దవి చేసి చూపిస్తుంది, లేనిపోని ప్రమాదాల్ని ఊహించుకుంటుంది. ఆ బస్టాప్ దగ్గర కనిపించిన మహిళ బహుశా దగ్గర్లోని ఊరి ఆవిడే అయ్యుండొచ్చు. ఆ వాతావరణంలో, ఆ టైంలో వెళ్ళొద్దని సలహా ఇవ్వడం చాలా సహజం. సహజమేనా? అంబోలి ఇప్పుడు వెళ్ళొద్దు అని అంత ఖచ్చితంగా చెప్పడం? ఉండొచ్చు. ఆమెకు ఆ దారి గురించి బాగా తెలిసుండొచ్చు కదా. ఇక ఆ వృద్ధుడు కూడా దగ్గర్లోని గిరిజనుడో గ్రామస్తుడో కావచ్చు. ఇంట్లో శవం ఉండటం అనేది వాళ్ల కుటుంబంలో జరిగిన ఒక విషాదకరమైన యాదృచ్ఛిక సంఘటన అయ్యుండొచ్చు. అతను గొయ్యి తవ్వడం బహుశా వాళ్ల సంప్రదాయంలో భాగమైన అంత్యక్రియల ఏర్పాటో ఏమో. ఇక బైక్ వెనుక ఆకారమంటారా? తీవ్రమైన భయం, అలసట, వెలుతురు లేకపోవడం, ఇవన్నీ కలిసి దృష్టిభ్రమలు, విజువల్ ఇల్యూజన్స్ లేదా మెలకువకి నిద్రకి మధ్యలో వచ్చే భ్రమలు, హైప్నోగాజిక్ హైప్నోపాంపిక్ హాలూసినేషన్స్ కలిగించగలవు. బైక్ స్పీడు తగ్గడానికి టెక్నికల్ ప్రాబ్లం లేదా రోడ్డు జారడం కారణం కావచ్చు. కాబట్టి ప్రతి సంఘటనకు ఒక సహజమైన సైకలాజికల్ వివరణ ఇచ్చే అవకాశముంది.
పరిస్థితులు అనుకూలంగా లేవన్న నిజమే. అది సిద్ధార్థ్ భయాన్ని పెంచుండొచ్చు, ఒప్పుకుంటాను. కానీ ఆ బస్టాప్ దగ్గరి మహిళ విషయాన్ని అంత తేలికగా తీసుకోలేమేమో. సిద్ధార్థ్ బాత్రూంకి పక్కకి వెళ్ళి తిరిగి వచ్చే ఆ కొద్ది క్షణాల్లోనే ఆమె ఇక్కడ కనిపించింది. అంతకు ముందు లేదు. ఆమె మాటల్లో అంత నిశ్చయత, అంబోలి ఇప్పుడు వెళ్ళొద్దు అని చెప్పిన విధానం కేవలం సాధారణ సలహాలా లేదు, అదొక హెచ్చరికలా అనిపించింది. అంతేకాదు, వర్షం తగ్గగానే ఆమె జాడలేకుండా పోవడం, ఇవన్నీ ఆమె ఉనికిని ఇంకా అనుమానాస్పదంగా మార్చట్లేదా? అది మామూలు స్థానిక మహిళ ప్రవర్తనలా ఉందా మీకు?
యాసగాని ఆమె పర్సనాలిటీ గాని కొంచెం కఠినంగా ఉండొచ్చు. ఆ ఏరియా ప్రమాదాల గురించి తెలిసిన వ్యక్తిగా ఆమె కొంచెం గట్టిగానే చెప్పిండొచ్చు. సిద్ధార్థ్ అప్పటికే భయంతో ఉన్నాడు కాబట్టి ఆ మాటలతనికి ఇంకా భయంకరంగా వినిపించుండొచ్చు. దీన్నే మనం కన్ఫర్మేషన్ బయస్ అంటాం కదా. అంటే మనకున్న భయాలకు తగ్గట్టే విషయాలను అర్థం చేసుకోవడం. వర్షం తగ్గగానే ఆమె తన దారిన తాను వెళ్ళిపోయి ఉండొచ్చు. సిద్ధార్థ్ భయంలో దాన్ని మాయమైపోవడం అనుకునుండొచ్చు.
సరే, ఆ మహిళా విషయం కాసేపు పక్కన పెడదాం. మరి ఆ వృద్ధుడు, అతని ఇల్లు, అక్కడ జరిగిన సంఘటనల మాటేంటి?
రాత్రిపూట వర్షంలో అడవిలోంచి ఒక ముసలాయన రావడం, ఆశ్రయమిస్తానని ఒక ఒంటరి కుర్రాడ్ని ఇంటికి తీసుకెళ్లడం, ఆ ఇంట్లో ఒక శవం ఉండటం, అదే టైంలో పెరట్లో గొయ్యి తవ్వడం, ఇవన్నీ కలిపి చూస్తే ఎవరికైనా అది ఒక ట్రాప్లా అనిపించదా? ఆ వృద్ధుడు ఉద్దేశ్యం మంచిది కాదేమో అని డౌట్ రావడం సహజం కదా? పైగా పాపం అంత ఆకలితో ఉన్న గెస్టుకి కనీసం కొంచెం గంజైనా పోయకపోవడమేంటి? ఇది ఆతిథ్యం కాదు, ఏదో భయంకరమైన డ్రామాలా అనిపించట్లేదా?
నిజమే, నేను కాదనట్లేదు. ఆ పరిస్థితి ఊహించుకుంటేనే భయమేస్తుంది. సిద్ధార్థి స్థానంలో ఎవరున్నా అలాగే రియాక్ట్ అవుతారు. కానీ ఇక్కడే మనం మన సిటీ మైండ్సెట్ని కొంచెం పక్కన పెట్టి ఆలోచించాలి. పల్లెటూళ్లల్లో, గిరిజన ప్రాంతాల్లో పద్ధతులు వేరుగా ఉంటాయి. వృద్ధుడు అడవి నుంచి రావడం పెద్ద వింత కాకపోవచ్చు. వాళ్ల బతుకుతరువు అడవినే నమ్ముకుని ఉండొచ్చు. అతను నిజంగానే సిద్ధార్థకు హెల్ప్ చేద్దామనే ఇంటికి తీసుకెళ్లి ఉండొచ్చు. ఇంట్లో శవం ఉండటం వాళ్ల దురదృష్టం. అంత్యక్రియల కోసం గొయ్యి తవ్వడం వాళ్ల ఆచారమై ఉండొచ్చు. కొన్ని తెగల్లో ఇంటి దగ్గరే పూడ్చిపెట్టే అలవాటుంది. ఇది మనకు చాలా వింతగా, భయంగా అనిపించవచ్చు, కానీ వారికది నార్మల్ కావచ్చు. ఇక భోజనం పెట్టకపోవడం అంటారా, బహుశా వాళ్ళు చాలా పేదరికంలో ఉండొచ్చు, లేదా ఇంట్లో మనిషి చనిపోయిన షాక్లో ఉండి ఆతిథ్యం గురించి ఆలోచించే స్థితిలో లేకపోవచ్చు. ఇక్కడ కల్చరల్ గ్యాప్, వాళ్ల పరిస్థితుల ప్రభావం కనిపిస్తున్నాయి. సిద్ధార్థ్ తన భయం, అలసట, బహుశా తన అర్బన్ బ్యాక్గ్రౌండ్ వల్ల ఆ సంఘటనలను తప్పుగా, ప్రమాదకరంగా అర్థం చేసుకుని ఉండొచ్చు.
ఆల్టర్నేట్ ఎక్స్ప్లెనేషన్స్, కల్చరల్ డిఫరెన్సెస్ గురించి ఆలోచిస్తున్నాను. భయం మనల్ని ఎలా తప్పుదోవ పట్టిస్తుందో కూడా తెలుసు. అయితే ఆ చివరి సంఘటన, బైక్ వెనుక ఆ ఆకారం, ఎవరో లాగుతున్న ఫీలింగ్, దీన్ని కేవలం సైకలాజికల్ ఇల్యూజన్ అని ఎలా కొట్టిపారేయగలం? సిద్ధార్థ్ చాలా క్లియర్గా తన బైక్ వెనుక ఎవరో కూర్చున్న బరువుని, ఆ స్పర్శని ఫీలయ్యాడు. అద్దంలో నల్ల చీరలో మహిళా ఆకారాన్ని చూశానని చెప్పాడు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, అతను ఎంత ట్రై చేసినా, యాక్సిలరేటర్ పూర్తిగా తిప్పినా బైక్ స్పీడ్ పెరగలేదు. ఎవరో ఫోర్స్గా వెనక్కి లాగుతున్నట్టే అనిపించింది. ఇది కేవలం అలసట వల్ల వచ్చిన భ్రమా, లేక రోడ్డు జారుతోందా? అంత స్ట్రాంగ్, అంత క్లియర్ అనుభూతికి ఇంత సింపుల్ ఎక్స్ప్లెనేషన్ సరిపోతుందా? ఇది ముందు జరిగిన సంఘటనలకి పరాకాష్ఠగా ఏదో బయట శక్తి ఉందని చెప్పే ప్రూఫ్లా అనిపించట్లేదా?
క్షమించండి, కానీ నేను దాన్ని అంత తేలిగ్గా యాక్సెప్ట్ చేయలేను. ఎందుకంటే ఆ టైంలో Siddharth mental and physical condition మనం మర్చిపోకూడదు. అది తెల్లవారుజాము సమయం. పూర్తిగా వెలుతురు లేదు, పొగమంచు బాగా దట్టంగా ఉంది. అతను రాత్రంతా నిద్రపోలేదు, విపరీతమైన భయం, స్ట్రెస్, ఎగ్జాషన్తో ఉన్నాడు.
ఫిజికల్లీ, మెంటల్లీ కంప్లీట్గా డ్రైన్ అయిపోయిన స్టేట్ అది. ఇలాంటి పరిస్థితుల్లో, అంటే సరిగ్గా మెలకువ రాని, నిద్రాపోని ఆ స్టేట్లో, హైప్నోపోమిక్ స్టేట్, చాలా స్పష్టంగా నిజంగా జరిగినట్టు అనిపించే భ్రమలు, వివిడ్ సెన్సరీ హాలుసినేషన్స్ కలగడం మెడికల్లీ ప్రూవెన్ ఫ్యాక్ట్. ఆ భ్రమలు కేవలం చూడటమే కాదు, టచ్, సౌండ్ రూపంలో కూడా ఉండొచ్చు. కాబట్టి అద్దంలో ఆకారం కనిపించడం, ఎవరో వెనుక కూర్చున్నట్టు లాగుతున్నట్టు అనిపించడం, ఇవన్నీ ఆ విపరీతమైన స్ట్రెస్ ఫలితమే అయ్యుండొచ్చు. ఇక బైక్ స్పీడ్ పెరగకపోవడమంటారా? రాత్రంతా వర్షంలో తడిసిన ఘాట్ రోడ్డు భయంకరంగా జారుతూ ఉండొచ్చు. ఇంజన్లోకి నీళ్లు పోవడం వల్ల లేక స్పార్క్ ప్లగ్ తడిసి బైక్ పికప్ పూర్తిగా తగ్గిపోయి ఉండొచ్చు. అతను ఎంత యాక్సలరేట్ చేసినా టైర్లు రోడ్డు మీద గ్రిప్పు కోల్పోవడం వల్ల స్పీడు పెరగకపోవచ్చు. ఆ టైంలో అతను భయంతో హనుమాన్ చాలీసా చదువుతున్నాడు. అంటే అతని భయం ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అంత తీవ్రమైన భయంలో సహజమైన విషయాలు కూడా అతీత శక్తుల ప్రభావంగా కనిపించడం చాలా ఈజీ.
నేను చూస్తున్న కోణం ఏంటంటే, ఈ సంఘటనలను విడివిడిగా కాకుండా ఒక చైన్లా చూడాలి. భండార దగ్గర హెచ్చరిక, బస్టాప్లో మహిళ హెచ్చరిక, వృద్ధుడింట్లో ఆ భయానక పరిస్థితి, చివరికి బైకుపై జరిగిన దాడి నాంటి అనుభవం, ఇవన్నీ యాదృచ్ఛికంగా ఒకే రాత్రి ఒకే వ్యక్తికి ఒకే చోట జరిగాయననుకోవడం కొంచెం కష్టంగా ఉంది. ప్రతి సంఘటన నెక్స్ట్ దానికి దారితీస్తున్నట్టు, లేదా ఒకే తెలియని శక్తి లేక ఉద్దేశ్యం వీటి వెనుక ఉన్నట్టు అనిపిస్తోంది. మీరు చెప్పినట్టు ప్రతిదానికి విడిగా ఒక లాజికల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వొచ్చు, నిజమే. కాని అన్నింటినీ కలిపి చూసినప్పుడు ఆ వివరణలు కొంచెం బలహీనంగా అనిపిస్తున్నాయి. అక్కడ ఏదో వివరించలేని అసాధారణమైన అంశం బలంగా పనిచేసిందని, సిద్ధార్థ్ కేవలం భయపడటమే కాదు, నిజంగానే ఏదో ప్రమాదకరమైన అంతుచిక్కని పరిస్థితిని ఎదుర్కొన్నాడని నేనిప్పటికీ నమ్ముతున్నాను.
నేను మీ ఆర్గ్యుమెంట్లోని కన్సిస్టెన్సీని, ఆ సంఘటనల కోయిన్సిడెన్స్లోని వింతను గుర్తిస్తున్నాను. కానీ నా దృష్టిలో సిద్ధార్థ్ ఎదుర్కొన్న పరిస్థితుల తీవ్రతను మనం అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. ఒంటరితనం, తెలియని ప్లేస్, ముందే ఏర్పడ్డ భయం, సజెషన్, ఆ వాతావరణం, వాన, చీకటి, శారీరక అలసట, ఆకలి, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కలిసి అతని ఆలోచనా శక్తిని, రియాలిటీని గ్రహించే కెపాసిటీని పూర్తిగా దెబ్బతీశాయి. అతని తన చుట్టూ జరుగుతున్న ప్రతిదాన్ని తన భయమనే ఫిల్టర్ ద్వారా వక్రీకరించి చూశాడు. బస్టాప్లో మహిళ, ఆ వృద్ధుడు, అతనింటూ ఆ విషాద వాతావరణం, చివరికి బైకుపై కలిగిన భ్రమలు, వీటన్నిటికీ mental state, environmental factors base చేసుకుని స్ట్రాంగ్ ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వడం సాధ్యమే. ఇది ఏదో పారానార్మల్ యాక్టివిటీ అని ముద్ర వేయడం కన్నా తీవ్రమైన మానసిక ఒత్తిడి, విపత్కర పరిస్థితులు కలిసి సృష్టించిన ఒక భయంకరమైన, కలవరపరిచే అనుభవంగా చూడటమే ఎక్కువ లాజికల్గా నాకనిపిస్తుంది.
ఈ సంఘటన మనస్సు మీద భయం ఎఫెక్ట్ని, రియాలిటీ ఎంత ఫ్రాజైల్గా ఉంటుందో చూపిస్తుంది.
మన ఈ చర్చతో ఒక విషయం స్పష్టమైంది. సిద్ధార్థ్ అంబోలి ఘాట్ అనుభవంపై రెండు బలమైన, పూర్తి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. నా వైపు నుంచి చూస్తే ఆ సంఘటనల వరుస, వాటిలోని ఆ విచిత్రమైన కనెక్షన్లు, సిద్ధార్థ్ స్వయంగా అనుభవించిన తీవ్రతను బట్టి అవి కేవలం భ్రమలు లేదా యాదృచ్ఛిక సంఘటనలు అని కొట్టిపారేయలేం. వాటి వెనుక ఏదో ఎక్స్ప్లెయిన్ చేయలేని అసాధారణమైన అంశం ఉందనే నమ్మకం నాకు ఇంకా బలంగా ఉంది.
నా వాదన ప్రకారం ఈ అనుభవం మనిషి సైకాలజీ ఎంత కాంప్లెక్స్ అనేది చూపిస్తుంది. ముఖ్యంగా విపరీతమైన భయం, ఒంటరితనం, అలసట లాంటివి మన సెన్సెస్ని, రియాలిటీపై మన అవగాహనని ఎంతగా మార్చేస్తాయో చెప్పడానికి ఇదొక స్ట్రాంగ్ ఎగ్జాంపుల్. ప్రతి సంఘటనకు ఒక లాజికల్, న్యాచురల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశముంది. అది అతీత శక్తుల ప్రమేయాన్ని ప్రశ్నించేలా చేస్తుంది.
మన మధ్య ఈ టాపిక్ మీద కన్సెన్సస్ లేదని క్లియర్గా తెలుస్తోంది. అయితే మనం ఇచ్చిన వివరణ ఏదైనా సరే, ఆ రాత్రి సిద్ధార్థ్కు కలిగిన అనుభవం మాత్రం చాలా అంటే చాలా భయంకరమైనదని, అతని జీవితంలో అది ఎప్పటికీ గుర్తుండిపోతుందని మనమిద్దరం ఒప్పుకోవచ్చు అనుకుంటా.
అవును, అది నూటికి నూరు పాళ్లు నిజం. ఇటువంటి కథలను మనం విశ్లేషించేటప్పుడు ఒకవైపు మనిషి ఫీలింగ్స్, నమ్మకం, భయం, మరోవైపు రియాలిటీ, లాజికల్ ఎనాలసిస్, వీటికి మధ్య ఉండే ఆ సన్నని గీతను గుర్తించడం ముఖ్యం. ఈ మూల కథనం విన్న తరువాత కూడా ఈ సంఘటనల వెనక అసలు నిజమేంటి అని ఆలోచించడానికి, తెలుసుకోవడానికి ఇంకా చాలా మిగిలే ఉంది అనిపిస్తోంది.